మనము వేములవాడ బస్ స్టాండ్లో దిగాక లెఫ్ట్ సైడ్ ఇలా బ్రిడ్జ్ వస్తుందండి. బ్రిడ్జ్ పై నుండి స్ట్రైట్గా వెళ్ళాలి మనము. ఆ తర్వాత మళ్ళొక రూట్ వస్తుంది, రైట్ లెఫ్ట్ అలా కాకుండా స్ట్రైట్గానే వెళ్ళాలి. అప్పుడే మనకి టెంపుల్ వస్తుంది. టూ రూట్స్ ఉంటాయండి టెంపుల్కి. ఇంకొక రూట్ ఏమో లెఫ్ట్ సైడ్ వెళ్ళి మళ్ళీ స్ట్రైట్ తీసుకోవాలి. కానీ ఇదైతే ఈజీగా ఉంటుందండి స్ట్రైట్గా వెళ్తే మనకి. బ్రిడ్జి దాటాక అలా ఉంది రోడ్, కొంచెం బాగోదు. నెక్స్ట్ ఇదే అండి టెంపుల్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంకో ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ కూడా ఉంటుందండి. ఇలా మెట్ల పై నుంచి లోపలికి వెళ్ళాలి మనం. అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, అందులో నుంచి వెళ్ళాలి. స్టార్టింగ్లో ఇలా శివ ప్రతిమ ఉంటుందండి మనకి. శ్రీ వేములవాడ దర్శనము సర్వ పుణ్యక్షేత్ర దర్శనము అని రాసి ఉందండి. ఆ మెట్లపై నుంచి ఇలా లోపలికి వెళ్ళాము. ఎండాకాలం కదండి, ఇలా పందిళ్ళు వేశారు, చలువ పందిళ్ళు. చాలా రష్ ఉండే అండి మేము వెళ్ళిన రోజు. మండే అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది. మేము వెళ్ళింది ట్యూస్డే లేదు వెనస్డే వెళ్ళాము. ఆ రోజు కూడా చాలా రష్ ఉందండి. హనుమాన్ దీక్ష తీసుకున్న వాళ్ళు అందరూ ముందు ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత కొండగట్టు వెళ్తారండి. సో రష్ ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది మోస్ట్లీ. ఇంకా మా ఆయన వీడియో వద్దన్నాడని నేను తీయలేదండి కంప్లీట్గా. ఇది దర్శనం అయ్యాక తీశాను వీడియో. ఇది గుడి లోపల ఇలా ఉంటుందండి. గర్భగుడిలోకి మనకి ఫోన్స్ అలో చేయరు, అంటే తీసుకెళ్ళొచ్చు కానీ వీడియోస్ తీయడం అలో చేయరు. చూసారా కోడె మొక్కు ఎలా తీర్చుకుంటున్నారో భక్తులు. ఇంకే ఇంకే టెంపుల్లో ఇలా ఉండదండి కో కోలాగని కట్టేయడం అనేది, ఓన్లీ మన వేములవాడలోనే ఉంటుంది. ఇలా క్యూ లైన్ నుంచి బయటకు వచ్చేసాము. అది పార్కింగ్ ప్లేస్ అండి. నెక్స్ట్ భీమేశ్వర ఆలయం వచ్చామండి. ఇది మెయిన్ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. మనకి ఎలా వెళ్ళాలో కూడా ఎవరిని అడిగినా చెప్తారు ఈజీగా. అండ్ బోర్డింగ్స్ కూడా పెట్టి పెట్టి ఉంటాయండి భీమేశ్వర ఆలయంకు దారి అనేసి. మనకి ఏం కన్ఫ్యూజము, చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ టెంపుల్కి ఈ టెంపుల్ అనేది. ఇంకా బద్దిపోచమ్మ ఆలయం ఉంటుంది, నగరేశ్వర ఆలయం ఉంటుంది, ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయండి. వీడియోలో మొత్తం కవర్ చేయడం కుదరలేదు, మళ్ళీ వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా తీస్తానండి. ఇదే అండి భీమేశ్వర ఆలయము. చాలా బాగుంటుందండి, మొత్తం చెట్లు ఉంటాయి, సూపర్గా ఉంటుంది టెంపుల్.
ఇవి ఇక్కడ గబ్బిలాలు ఉం- ఉంటాయండి ఇక్కడ చెట్టుకి. ఇంకా ఏ టెంపుల్లో కనిపించవు ఎక్కువగా. చ- ఎక్కువగా కనిపిస్తాయి ఈ చెట్టుకి. మీకు కనిపిస్తు జూమ్ చేసి తీసాను కానీ క్లియర్గా కనిపించలేదు. ఇక్కడ చిన్న కృష్ణునికి ఇక్కడ చిన్నగా గుడిలాగా ఉంటుంది. అంతకుముందు ఇక్కడ ఆవులు కూడా ఉండేవి, ఈసారి కనిపించడం లేదు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆవులకి ఆ, అరటి పండ్లు కూడా తినిపించాము, కానీ ఈసారి ఆవులు లేవు. చూసారా గబ్బిలాల, బ్లాక్వి గబ్బిలాలే అండి.